Mahabubnagar జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ DCCBకి సంబంధించిన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న అందరి రైతులకు, మా బ్యాంకులో ఖాతాదారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఒక గర్వకారణమైన రోజు మీరు 2/3/2025 నాడు వనపర్తిలో నిర్వహించిన రుణమేళ, అంటే అన్ని బ్యాంకులతో సమానంగా DCC bank కూడా ఈరోజు 3 నెలల కాలంలో 202 కోట్ల రూపాయల రుణాలను అందించి రైతులకు చాలా దగ్గరైపోయింది. గతంలో ఎన్నడూ కూడా జరగనంత పెద్ద ఎత్తున ఈరోజు లోనింగ్ జరగడం, ఈ లోనింగ్ను స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మహబూబ్నగర్ జిల్లా పాలమూరు ముద్దుబిడ్డ వారి చేతుల మీదుగా ఆ లోనింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారు కూడా ఈ లోనింగ్ ఇవ్వడము DCCB వ్యవస్థలోనే మొదటిసారి. ఇది చాలా మంచి పని చేశారు. అందుకోసం దీనివల్ల రైతులకు ఇంకా భవిష్యత్తులో కూడా మంచి అవకాశాలు కల్పించి రైతులకు ఇతోధికంగా, పారదర్శకంగా త్వరలోనే రుణం అందించేటట్లు మీరు ప్రయత్నం చేసి, మీరు చేసిన ఈ ఎక్స్పెరిమెంట్ను, ఈ ఎక్సర్సైజ్ను రాష్ట్రంలో ఉన్న 9 DCCBలు కూడా చేసేటట్లు ప్రయత్నం చేయండి అని చెప్పి నాకు ముఖ్యమంత్రి గారు సవినయంగా మనవి చేయడం జరిగింది. ఇది నేను గొప్ప మైలురాయిగా భావించి మహబూబ్నగర్ DCCB మంచి అభివృద్ధి పథంలో నడిపించాలనే ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసం ఇది మీ బ్యాంకు, అంటే రైతుల బ్యాంకు, రైతులకు సంబంధించిన బ్యాంకు, రైతుల పెట్టుబడితో నడుస్తున్న బ్యాంకు. ఈ పెట్టుబడి అంటే మీ షేర్ క్యాపిటల్ తోటి మీరు కట్టే రుణాలతోటే నడిచే బ్యాంకు. ఇక్కడ పనిచేస్తున్న దాదాపు 240 మంది ఉద్యోగస్తులు మరియు 78 సంఘాలతోటి, తర్వాత 22 బ్రాంచీలతో విస్తరించిన మహబూబ్నగర్ జిల్లా బ్యాంక్ కాబట్టి దీనివల్ల ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు లేకుండా, పాలకులకు కూడా చెడ్డ పేరు లేకుండా, మా పాలక మండలి కానీ మా జిల్లాలో ఉన్న ప్రతి PSCS చైర్మన్లు కూడా దీన్ని సహకరించడం వల్లనే ఇంత పెద్ద ఎత్తున లోనింగ్ చేయడం జరిగింది. కాబట్టి వారికి అందరికీ కూడా నేను అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మా సిబ్బంది కూడా ఈ 3 నెలల 90 రోజుల కాల పరిమితిలో అక్కడ బ్రాంచ్ మేనేజర్లు అనుకోండి, ఫీల్డ్ ఆఫీసర్స్ అనుకోండి, వాళ్ళు చేసి వాళ్ళు ఫైల్స్ ఇక్కడ పంపించడం వల్లనే హెడ్ ఆఫీస్లో పనిచేసే అందరి సిబ్బంది కూడా దాన్ని త్వరలో శాంక్షన్ చేసి పంపించినందుకు వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. ముఖ్యమంత్రి గారు అభినందించడం గొప్ప గౌరవం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఒక DCC bank చిన్న శాఖలో పనిచేసే ఈ బ్యాంకును అభినందించడం, ఆయన స్వయంగా ఈ మహబూబ్నగర్ జిల్లా వాసి కాబట్టి వారు చాలా చక్కగా మన ఆహ్వానాన్ని మన్నించి మన దగ్గరికి వచ్చి రిసీవ్ చేసుకొని మనల్ని ఇంకా ప్రోత్సహించి మీరు ఈ చేసిన పనిని ఇంకా భవిష్యత్తులో కూడా పెంచడానికి ప్రయత్నం చేయండి. ప్రతి సంవత్సరం 200 కాదు 2000 లోన్లు ఇచ్చే స్థాయికి మహబూబ్నగర్ DCCB ఎదగాలని చెప్పి వాళ్ళు కోరుకోవడం జరిగింది. భవిష్యత్తులో మా లక్ష్యాలు అంటే మేము ఇంకా ఈ ఈ పాలక మండలి కానీ, మా DCCB అంటే మార్చిలో ఒక విప్లవాత్మకమైన మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా కొన్ని మా మైండ్లో ఉన్నాయి. వాటిని కూడా ఏం చేస్తే రేపు భవిష్యత్తులో రైతులకు ఉపయోగపడతాయి. ఆ రైతులకు ఉపయోగపడి వాళ్ళు కూడా దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఆర్థికంగా బలపడి, ఆ బలపడిన ఆర్థిక వ్యవస్థ నుంచే మాకు కూడా రుణాలు సకాలంలో వడ్డీలు చెల్లిస్తే ఈ బ్యాంకు బాగుపడుతుంది, అటు రైతులు బాగుపడితే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, పాలక మండలికి మంచి పేరు వస్తుంది, నాకు కూడా మంచి పేరు వస్తుంది అనే ప్రయత్నం చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే